సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలాగే
రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి జన్మతః స్వల్ప దోషము వర్తిస్తుంది. అలాగే రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వారి జీవితంలో మంచి మార్పులు జరుగుతాయి. రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి వారి చదువు విషయంలో ఎక్కువగా ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరు చాలా మితంగా మాట్లాడుతారు. చాలా తెలివైనటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి ఆలోచనలను చేస్తారు. వీరికి వ్యాపారం చేయడం అంటే ఇష్టం, కానీ వీరికి వ్యాపారం అంతగా కలిసి రాకపోవచ్చు. రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి 2 సంవత్సరాల 6 నెలల వయసు వచ్చే వరకు కూడా వీరికి చంద్ర మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి వారి 2 సంవత్సరాల 6 నెలల వయసు నుండి 9 సంవత్సరాల 6 నెలల వయసు వరకు కూడా కుజ మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించాలి. అలాగే 9 సంవత్సరాల 6 నెలల వయసు నుండి 27 సంవత్సరాల 6 నెలల వయసు వరకు కూడా వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. రాహు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించడం మంచిది. రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి వారి 27 సంవత్సరాల 6 నెలల వయసు నుండి 43 ఏళ్ల 6 నెలల వయసు వరకు కూడా గురు మహర్దశ నడుస్తుంది. గురు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించడం చాలా మంచిది. వీరి 43 ఏళ్ల 6 నెలల వయసు నుండి 62 ఏళ్ల 6 నెలల వయసు వరకు కూడా రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి శని మహర్దశ నడుస్తుంది. శని మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. వీరి 62 ఏళ్ల 6 నెలల వయసు నుండి 79 ఏళ్ల 6 నెలల వయసు వరకు కూడా బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే అన్ని విషయాలలో మంచి ఫలితాలను పొందుతారు. అనుకున్నటువంటి కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగుతాయి. 79 ఏళ్ల 6 నెలల వయసు నుండి 86 ఏళ్ల 6 నెలల వయసు వరకు కూడా కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడిచేటువంటి ఆ సమయంలో రోహిణి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.